మన కళ్ళకు కనిపించే ప్రపంచాన్ని తన పాట ద్వారా మరో ప్రపంచంగా మార్చగలడు. అంత సత్తా ఉన్నటువంటి మా చిచ్చర పిడుగు మా రషీదు. ఎంత అందంగా పాడతాడంటే నేను మాటల్లో చెప్పలేను. వాడి పాట విని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించండి.
మా వోళ్ళు మా ఇంటి కాడ, మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత బువ్వలండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత బువ్వలండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత బువ్వలండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ. చిన్నన్న మా చిన్న వదిన, చిన్నన్న మా చిన్న వదిన, అరే చిన్నన్న బల చిన్నన్న, అరే చిన్నన్న మా చిన్న వదిన, లోపటింట్ల దబది బలంటో. ఆ చిన్నన్న మా చిన్న వదిన, లోపటింట్ల దబది బలంటో. చిన్నన్న మా చిన్న వదిన, మా వోళ్ళు అరే మా వోళ్ళు తల్ మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులు అండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ, మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులు అండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ. పెద్దన్న మా పెద్ద వదిన, పెద్దన్న మా పెద్ద వదిన, పెద్దన్న అరే పెద్దన్న చల్ పెద్దన్న మా పెద్ద వదిన, గుడిసెలింట్ల గుబ గుబలంటో. పెద్దన్న మా పెద్ద వదిన, ఆ గుడిసెలింట్ల గుబ గుబలంటో. పెద్దన్న మా పెద్ద వదిన, మా వోళ్ళు అయ్ మా వోళ్ళు మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ మంచి చేత పువ్వులండుకున్నారంటో. మా వోళ్ళు మా ఇంటి కాడ. అరే చల్. అరే చల్ అరే అరే అరే
దేవుడా, ఎక్కడి నుంచి వచ్చింది ఈ చిచ్చర పిడుగు? ఓరి దేవుడా, ఎంత మంచిగా పాడిండు రషీదు.
జజ బువ్వలు వండుకున్నారంటో మా వాళ్ళు మా ఇంటి కాడ, మంచి జజ బువ్వలు వండుకున్నారంటో చాలు మా వాళ్ళు మా ఇంటి కాడ, మంచి జజ బువ్వలు వండుకున్నారంటో చాలు మా వాళ్ళు మా ఇంటి కాడ.
నీ పాట మమ్మల్ని అందరినీ చాలా మురిపించింది తమ్మి, అండ్ మా హృదయం చాలా సంతోషించింది.
ఓకే, thank you.
నా జీవితంలో మొదటిసారి ఎగిరాను నేను.
ఫస్ట్ టైం అశోక్ అన్న డాన్స్ చేసిండు. ఇంత అందమైన పాట పాడి మా అందరికి ఇంత హుషారు తెప్పించినందుకు నీకు మా టీవీ తరపున ఒక చిన్న కానుక, సరేనా?
మీకు కూడా చాలా చాలా thanks.
ఏం చెప్పినారా తమ్మి.
వాడి పాటల్లో, వాడి గొంతులో, పాట తర్వాత బీజిఎమ్స్లో వాడు తల ఊపడంలో, వాని ఒళ్ళు అటు ఇటు కదిలించడంలో హిమాలయ పర్వతమంత విశ్వాసం కనిపించింది. ఆ విశ్వాసం మనందరికీ గనక ఉంటే ఈ సమాజం చాలా ముందు వెళ్తుంది. ఆంధ్రదేశం నుంచి అమెరికా దాకా నీకు రసీదే రసీదు, నిన్నెవ్వరు ఆపేవాళ్ళ లేరు.
వెలిగే పొద్దుకు కన్నులు లేవు, పారే ఏటికి కాళ్ళు లేవు, కాళ్ళు లేవని పరుగాగుతున్నదా, కళ్ళు లేవని వెలుగాగుతున్నదా, కాళ్ళు లేవని పరుగాగుతున్నదా, చూపు లేదని వెలుగాగుతున్నదా,
కళ్ళు లేవని కాలాగుతున్నాయా, చూపు లేదని వెళ్ళి వాగుతున్నదా?
యా చూపు లేదని వెలుగాగుతున్నదా.
ఓ
వైకల్యం బయటి మనిషికే గాని మనసులో ఉన్న మనిషికి లేదు, మన మనిషికే గాని మనసులో ఉన్న మనిషికి లేదు.
వైకల్యం వైకల్యం కాదు, వైకల్యం బయటికి కాదు.
బాయి రసీదు, బాయి రసీదు, ఎంత బాధను కడుపులా దాసుకున్నావో, ఎంత బాధను కడుపులా దాసుకున్నావో, బతుకు పల్లవి లల్లు సింధులేస్తావో తమ్ముడ రసీదు, బల తమ్ముడరా.
ఓ
Thank you Rasheed.
Okay sir.
మరి ఇవాల్టి యాక్టివ్ will easy Rela Rela దుమ్ము లేపు మూడవ దరువు సెకండ్ సెమీఫైనల్లా ఈ నలుగురిలో ఇద్దరు ఇంటికి వెళ్లే దారిలో ఉన్నారు.
ఇంటికెళ్లే దారిలో ఉన్నటువంటి ఆ ఇద్దరు ఎవరంటే లక్ష్మణ్, మూర్తి, సత్యనారాయణ, చైతన్యలో లక్ష్మణ్, సత్యనారాయణ.